Telangana కొత్త గవర్నర్గా సో మీరు చూసుకున్నట్లయితే ఈయనే తెలంగాణ కొత్త గవర్నర్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈయనేనమాట తెలంగాణకి సంబంధించిన కొత్త గవర్నరు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 9 రాష్ట్రాలకు కొత్త గవర్నర్ని అయితే నియమించారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. తెలంగాణ గవర్నర్గా ఇక్కడ జిష్ణుదేవ్ వర్మ గారిని అయితే నియమించడం అయితే జరిగిందనమాట. సో ఈయన ఇక ఇక్కడ హరిభావ్ కిషన్ రావు బాగ్దే రాజస్థాన్ గవర్నర్గా ఉండబోతున్నారు. ఓం ప్రకాష్ మాథుర్ సిక్కిం గవర్నర్గా ఉండబోతున్నారు. సంతోష్ కుమార్ గాంగ్వార్ జార్ఖండ్ గవర్నర్గా ఉండబోతున్నారు. రామెన్ దేకా ఛత్తీస్గఢ్ గవర్నర్గా ఉండబోతున్నారు. సిహెచ్ విజయ్ శంకర్ గారు మేఘాలయ గవర్నర్గా ఉండబోతున్నారు. తెలంగాణ గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్ర గవర్నర్గా, అస్సాం గవర్నర్గా ఉన్న గులాబ్ చంద్ కటారియా పంజాబ్ గవర్నర్గా, చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్గా నియమితులయ్యారు. ఇక సిక్కిం గవర్నర్గా ఉన్న లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అస్సాం గవర్నర్గా కూడా బాధ్యతలు నియమితులయ్యారు. లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యకు మణిపూర్ గవర్నర్ కూడా అదనపు బాధ్యతలు అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ గారిని అయితే నియమించడం జరిగిందనమాట. ఆయనే ఈయన అనమాట. సో ఈయన ఇప్పుడు తెలంగాణకు ప్రజెంట్ గవర్నరు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.